రైట్, వైసీపీ అధినేత వైఎస్ జగన్ నేడు విజయవాడలో పర్యటించనున్నారు. ఇందులో భాగంగా జైల్లో ఉన్న వల్లభనేని వంశీని పరామర్శించనున్నారు. విజయవాడ గాంధీనగర్ జైల్లో ఉన్న వంశీతో నేడు జగన్ ములాఖత్ కానున్నారు. కిడ్నాప్ దాడి, ఎస్సీ ఎస్టీ కేసులో వంశీ అరెస్ట్ అయ్యారు. సత్యవర్ధన్ కేసులో ఇప్పటికే 5గురిని అరెస్ట్ చేసిన పోలీసులు కోర్టు ఆదేశాలతో విజయవాడ జైలుకు తరలించారు. ప్రస్తుతం విజయవాడ జైల్లోనే వల్లభనేని వంశీ ఉన్నారు. ఇక వల్లభనేని వంశీ కేసులో మిగతా నిందితులు విదేశాలు పారిపోకుండా పోలీసులు ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అనుచరులు కొమ్మకోట్ల రంగాతో పాటు మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇప్పటికే ఇదే కేసులో కిడ్నాపర్ కారుతో పాటు మొబైల్ను సీజ్ చేశారు. హైకోర్టులో వంశీ ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. టీడీపీ నేత రంగబాబుపై దాడి కేసులో బెయిల్ పిటిషన్ వేశారు. ఈ ముందస్తు బెయిల్ పిటిషన్ నేడు విచారణకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఇవాళ వల్లభనేని వంశీ కస్టడీ బెయిల్ పిటిషన్లపై నేడు ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఇరు పక్షాలకు కోర్టు నోటీసులు జారీ చేసింది. అయితే జైల్లో ప్రత్యేక వసతికి అనుమతి ఇవ్వాలని వంశీ తన పిటిషన్లో పేర్కొన్నట్టు సమాచారం. మరోవైపు వంశీ నిందితుడిగా ఉన్న ఇతర కేసులపై కృష్ణా జిల్లా పోలీసులు ఫోకస్ పెట్టారు. గన్నవరం ఎలైట్ హోటల్ దగ్గర జరిగిన దాడి కేసు, హనుమాన్ జంక్షన్లో షాపుల కూల్చివేత కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు. ఎన్నికల సమయంలో జరిగిన కేసులోనూ వంశీని నిందితుడిగా చేర్చే అవకాశం ఉంది. వంశీ నిందితుడిగా ఉన్న కేసులో పీటీ వారెంట్లు సిద్ధం చేస్తున్నారు. నూజివీడు గన్నవరం కోర్టులో పీటీ దాఖలు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. రైట్, వైసీపీ అధినేత వైఎస్ జగన్ నేడు విజయవాడలో పర్యటించనున్నారు. ఇందులో భాగంగా జైల్లో ఉన్న వల్లభనేని వంశీని పరామర్శించనున్నారు. విజయవాడ గాంధీనగర్ జైల్లో ఉన్న వంశీతో నేడు జగన్ ములాఖత్ కానున్నారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ క్రాంతి అందిస్తారు. క్రాంతి,
అమూల్య, ఈరోజు వల్లభనేని వంశీని పరామర్శించేందుకు మాజీ ముఖ్యమంత్రి జగన్ విజయవాడ సబ్ జైలుగా ఉన్నారు. అయితే వంశీకి సంబంధించి గతంలో ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసులకు సంబంధించి ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. అయితే పూర్తి స్థాయిలో ఈ దర్యాప్తుకు సంబంధించి ఇప్పటికే అటు వంశీ ఏదైతే కేసు అరెస్ట్ అవడం జరిగిందో దానికి సంబంధించి అటు ఎస్సీ ఎస్టీ కేసు కావటం, అదేవిధంగా కిడ్నాప్ బెదిరింపులకు సంబంధించిన కేసు ప్రస్తుతం న్యాయమూర్తి 14 రోజులు రిమాండ్ విధించడం జరిగింది. ఆ 14 రోజుల రిమాండ్ నిమిత్తం విజయవాడ సబ్ జైల్లో ప్రస్తుతం అయితే ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ అసలు ఆ కేసు అంశానికి సంబంధించి ఏ రకంగా జరిగింది, కిడ్నాప్ ఏ రకంగా జరిగిందన్న సత్యవర్ధన్కి సంబంధించి కూడా నిన్న 160 స్టేట్మెంట్ కూడా 164 సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. అయితే మరోపక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అటు వైసీపీ నేతల పైన అక్రమంగా కేసులు నమోదు చేస్తుంది, కక్షపూరితంగా కేసులు నమోదు చేస్తున్నట్టు కూడా పెద్ద ఎత్తున వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. దానిలో భాగంగానే గతంలో ఏవైతే టీడీపీ కార్యాలయం పైన దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించి ఆ కేసు సత్యవర్ధన్ వాపస్ తీసుకున్నారు కేసు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకొక అక్రమ కేసు బనాయించి ఈ రకంగా కక్షపూరితంగా జైల్లో పెట్టారు అనేది అటు వైసీపీ నేతలకు సంబంధించిన వాదన. మరోపక్క దీనికి సంబంధించి కూడా ఈ రోజు కక్షపూరితంగా జైల్లో పెట్టిన వంశీని పరామర్శించేందుకు జగన్ కూడా విజయవాడ సబ్ జైలుకి మరికొద్దిసేపట్లోనే ఉన్నారు. దాంతోపాటు గతంలో కూడా అటు పిడుగురాళ్ళకి సంబంధించిన వ్యక్తి అటు వైసీపీ నేతని జైల్లో పెట్టినప్పుడు పరామర్శించారు. అదేవిధంగా మాజీ ఎంపీ నందిగం సురేష్ కు సంబంధించి కూడా జగన్ పరామర్శించిన పరిస్థితి. మరోపక్క కూటమి నేతల వర్షం తీసుకుంటే గతంలో నమోదైన కేసులు, మరోపక్క కేసుకు సంబంధించి ఎవరైతే ఫిర్యాదుదారు ఉన్నాడో ఆ ఫిర్యాదుదారుకు సంబంధించి బెదిరింపులు పాల్పడి కిడ్నాప్ చేసి బెదిరింపులకు పాల్పడిన వ్యక్తి ఈ అరెస్ట్ చేయకుండా ఏ రకంగా ఉంటాము, ఒక పక్క ఫిర్యాదుదారుని సంబంధించి ఇలా బెదిరించి కిడ్నాపులు చేస్తే ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని పోలీసులు చూస్తూ ఊరుకోరంటూ కూడా కూటమి నేతలు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా మరికొద్దిసేపట్లో జగన్ ఇక్కడికి రానున్నారు. దాంతో పాటు ఇప్పటికే పోలీసులు కొంత సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా దాంతో పాటు సైంటిఫిక్ ఎవిడెన్స్ అదేవిధంగా సాంకేతికమైన పరమైన ఎవిడెన్స్ కూడా సేకరించే పనిలో ఉన్నారు. పూర్తి స్థాయిలో ఈ కేసు అంశానికి సంబంధించి బలం చేకూరే విధంగా కూడా అన్ని రకాల సాక్ష్యాధారాలు కూడా పోలీసులు సేకరిస్తున్నారు. ఇప్పటికే అటు వంశీ కాల్ డేటా ఆధారంగా అసలు ఏం జరిగింది అనే దానికి సంబంధించి, అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ విజువల్స్ ఆధారంగా కూడా పూర్తి స్థాయిలో ఈ కేసుకు బలం చేకూరే విధంగా కూడా పోలీసులు అన్ని వైపుల నుంచి కూడా కేసు దర్యాప్తు ముమ్మరం చేసిన పరిస్థితి Amulya.
Right, thanks for the updates Kranthi.